ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 12వ వాక్యములో మధ్యలో నుంచి జ్ఞాపకం చేసుకుందాం. ద్రోహిణివగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవా వాక్కు. మీ మీద నా కోపం పడనీయను, నేను కృపగలవాడను గనుక నిన్నెల్లప్పుడూ కోపించేవాడను కాదు, ఇదే యెహోవా వాక్కు. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ద్రోహిణివగు ఇశ్రాయేలు తిరిగి నా యొద్దకు రమ్ము, మీ మీద నా కోపము పడనీయను. స్తోత్రం. ఎంత మంచి మాట, ఒకసారి ఆలోచించండి. ద్రోహి ఇశ్రాయేలీల్ని దేవుడు ఘనమైన మాటలతో మాట్లాడి సాక్ష్యం ఇచ్చాడు. దేవుని సాక్ష్యం, నా జ్యేష్ఠ కుమారుడు, నా స్వకీయ సంపాద్యము, నా జనులు, నా పేరు పెట్టబడిన నా జనులు. ఇలాగున ఇశ్రాయేలుని గురించి ప్రభువారు సాక్ష్యం పలికాడు. ప్రభువారు పలికిన సాక్ష్యం, స్తోత్రం. కానీ ఇప్పుడు ప్రభువారు ఆత్మలో వేదన పొంది మాట్లాడుతున్నారు. నువ్వు ద్రోహివయ్యేవు, నువ్వు ద్రోహివయ్యేవు, నువ్వు ద్రోహివయ్యేవు, తిరిగి నా దగ్గరికి రా. స్తోత్రం. తిరిగి నా దగ్గరికి రా. మనం ఎప్పుడైతే దేవుని దగ్గర తిరిగి వస్తామో మీ మీద నా కోపము పడనీయను. ఇశ్రాయేలు జనాంగం మొత్తం మీద వినుచున్న నా మీద ఒక్కడి మీద కాదు, మా మీద వినుచున్న మీ మీద ఒక్కడి మీదే కాదు, మీ అందరి మీద దేవుని కోపము పడదు, పడనీయని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు తన కోపాన్ని మన మీద పడనీయనని దేవుడే మాట్లాడుతున్నాడు. స్తోత్రం. నా హృదయాన్ని కదిలించిన మాట. నేను కృపగలవాడను గనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను. ఆయన కృప కలిగిన వాడు గనక ఎల్లప్పుడూ కోపం ఉండదు. ఎల్లప్పుడూ కోపం చేసే తెప్పించే పనులే మనం చేస్తున్నాం ఎల్లప్పుడూ. కానీ ఆయన కృప ఎడతెగని వాత్సల్యత మన మీద నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారని విలాపవాక్యాలు యిర్మీయా ప్రవక్త ద్వారానే ప్రభు మాట్లాడతారు. దేవుని పిల్లలారా, నిజంగా మనం చేసిన దోషాలకి ఇశ్రాయేలు చేసిన దోషం ఏంటంట? విశ్వాసఘాతుకులయ్యారంట, దేశాన్ని బహుగా అపవిత్రపరిచారంట. 3వ అధ్యాయం మీరు ఒకసారి చదువుకోండి. ఆ తర్వాత చేయదలిసిన, దేవుడు మాట్లాడుతున్నా కానీ చేయదలిసిన దుష్కార్యం చేశారంట. నీ దుష్కార్యముల చేత దేశం అపవిత్రపరిచేవంట, నిన్ను నీవు అపవిత్రపరుచుకున్నావంట, విశ్వాస ఘాతుకులయ్యారంట, భ్రష్టులయ్యారంట. చూసారా? ఇలాంటి వారిని తిరిగి రండి, నేను నా కోపం మీ మీద పడనీయను, నేను నా కోపము మీ మీద పడనీయను. భ్రష్టుల్ని, విశ్వాసఘాతకుల్ని, ద్రోహుల్ని, దేశమును అపవిత్రపరిచిన వారిని. బాగా ఈ మాటలన్నీ కొంచెం ఆలోచించండి. మనకున్న సమయాన్ని బట్టి నేను ఇంతవరకు ఆ మాటలు చెప్తున్నాను. నిజంగా ఆయన కోపం మన మీద పడి అంటే కోపం కాదు, పట్టుకుని అగ్నిగుండంలో వేసేయాలన్నమాట. అలాంటి పరిస్థితి మనది. కానీ నేను అలా చేసేవాడిని కాదు. ఎంత మంచి తండ్రి అండి. యేసు క్రీస్తు ప్రభువులో తన ప్రేమను ప్రత్యక్షపరిచాడు. ఆ ప్రేమ మన హృదయాల్లో నిండా పోసేది. అది గ్రహించుకొని ఈ దినమంతా ప్రభు కోపం నా మీద లేదు, అందుకు నీకు స్తోత్రమయ్యా, అర్హుణ్ణే, కానీ నా మీద పడినేనన్నావు, అందుకు నీకు స్తోత్రం అని సాగిలపడి నమస్కారం చేసి దేవుని ఆత్మను సంతోషపెట్టేవారంగా ఆత్మదేవుడు ప్రభు యేసుక్రీస్తు వారి కొరకు మనల్ని అభిషేకించును గాక. Thank you and God bless you.